సాహసంబును చేసి నే గురు ద్రోహంబు నారాయణ. దేహమే స్థిరమనుచు తెలిసినే మోహబద్ధుడనైతిని సాహసంబును చేసి నే గురు ద్రోహంబు నారాయణ. ఓ నారాయణ, తాత్పర్యం చెప్తున్నాడు, ఈ దేహము శాశ్వతం అనుకొని, ఈ ధనకనక వస్తువాహనాదులు ఎప్పుడు ఉంటాయని అనుకొని నేను గురువును మర్చిపోయినా, గురు ద్రోహం చేసిన, కాబట్టి నాకు అటువంటి దాని మీద నేను మోహంలో పడ్డాను, దయచేసి నన్ను క్షమించు, ఇక మీద నేను జరగనీయబోను అని అటువంటి ప్రాధేయపడినటువంటి ఆ నారాయణ శతకంలో ఈ పద్యం ఉన్నది. కాబట్టి మనము ఎంత ధనం కలిగినా, ఎంత విద్య కలిగినా, ఏం ఏమి కూడా ఎన్ని కలిగినా కానీ అవన్నీ ఉత్తయే. కేవలం ఒక్క గురు స్మరణ లేకపోతే అవన్నీ ఉత్తదే ఉత్తదే. ఆ గురు అష్టకంలో చెప్పింది ఉన్నది కదండి.